హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది అన్నం ఊరబెట్టిన వాటర్ అండి. నైట్ మిగిలిపోతుంది కదా, ఎండాకాలం ఉండదు కదండి, పాడైపోతుంటుంది. అలాంటప్పుడు ఎంత మిగిలినా సీసాలో వేసేసుకొని వాటర్ పోస్తండి, అది అలాగా ఊరుతుందండి. ఒక వారం రోజులు ఉన్నా పర్వాలేదు, వారం తర్వాత పోసుకున్నా పర్వాలేదు. స్ప్రే చేయొచ్చండి, అలాగే మొక్కలు మొదల్లో పోయొచ్చండి. ఇది చాలా మంచిదండి మొక్కలకి. మా స్ప్రే చేస్తే తెల్ల మిల్లి బాక్స్ పోతుంది. మొదల్లో పోస్తే కనుక ఎండాకాలం సలవ చేస్తుంది మొక్కలకి, బాగుంటుందండి, చల్లగా ఉంటుంది మొక్కలు కూడాను. ఇవాళ ఇది వడకట్టండి, స్ప్రే చేస్తాను, అలాగే మొక్కలు మొదల్లో కూడా పోస్తాను, చూపిస్తాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఇదిగోండి, ఇది వాటర్ పోసానండి అన్నంలో. ఇది ఇలా చేసుకుని ఇక్కడ వడకట్టుకోవాలండి. ఈ అన్నం కూడా పాడేయక్కర్లేదండి. మనకి మట్టిలో కలిపేసుకుంటే ఏదైనా కుండీలో ఇది కూడా బలం అండి. ఊరింది కదా అన్నం, తొందరగా దిగుతుందని జల్లెడతో వడకడుతున్నాను. పొల్లటి వాసన వస్తుంది. ఇది బాగా ఇదయింది, ఊరింది. 4 రోజులు 4 సీసాల్లో వేసాను. ఇది వారం అయిందండి ఊరబెట్టి. తెల్ల మిల్లి బాక్స్ కూడా పోతుంది దీనికి. ఒకసారి వీడియో తీసాను, మళ్ళీ చూపిస్తాను చూడని వాళ్ళకి. మొక్క మొదల్లో వేసినా మంచిదండి ఇది. వాటర్ కలిపి మొదల్లో పోసుకోవచ్చు, మొక్కలకి చాలా మంచిదండి ఈ వాటరు. ఎండాకాలం ఊరికే పాడైపోతుంటుంది కదా అన్నం, అలాంటప్పుడు ఇలాగా బాటిల్లో దోపేసి వాటర్ పోస్తండి, మనకి ఊరుతుంది అన్నమాట. ఎండాకాలం ఊరికే పాడవుతుంటుంది కదా అన్నం, అలాంటప్పుడు పడేయకుండా ఇలాగా సీసాలో దోపేసండి, వాటర్ పోసి ఉంచుకుంటే మనకి ఇలాగా ఊరుతుంది బాగా. ఊరాక మనం మొక్కలు పోసుకోవచ్చు వాటర్ కలిపి. అలాగే మొక్కలకి స్ప్రే చేస్తే మిల్లి బాక్స్ లేకపోయినా తెల్ల మిల్లి బాక్సు మళ్ళీ రాదండి ఇది కొట్టడం వల్ల. స్ప్రే చేస్తే ఇలా పోసేసి ఇదంతాను మొక్కలకి అన్నంలో మట్టిలో కలిపేస్తండి, చాలా మంచిదండి. ఏదన్నా 2-3 మొక్కలకి వస్తుంది ఇది. మొక్క కుండీలో కొద్దిగా మట్టిలో కలిపేస్తండి, అలాగా ఎరువైపోద్ది. ఇది పడేయక్కర్లేదు ఇది కూడాను. ఇది అక్కడ పెట్టేస్తానండి, మొక్కల్లో కలిపి వేసేటప్పుడు చూపిస్తాను. చూసారా వాటర్ ఎంత వచ్చింది, ఊరబెట్టిన వాటరు. ఇదిగోండి ఇలా వస్తుంది, గంజిలాగా వస్తుంది అన్నమాట. ఇది మళ్ళీ స్ప్రేలో మనకి దిగదు, జల్లెడతో వడకట్టాం కదా. ఇలాంటి కవర్ క్లాత్ ఉంటుంది, దీంతో వడకట్టుకోవాలండి. స్ప్రే చేస్తాక ఇదంటే వాటర్ కలిపేసి నీళ్ళు మొక్కలు పోసేయచ్చు. ఇది మాత్రం స్ప్రే చేస్తాకండి. ఇలాగా దీంతో వడకట్టుకుంటే మనకి స్ప్రేలో బాగా దిగుతుంది అన్నమాట. స్ప్రే అడ్డుకోకుండా అన్నం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ ఉన్నాయండి సగం వరకు. ఈ సగం కలిపేసుకొని మొక్కలకి స్ప్రే చేస్తండి. తెల్ల మిల్లి బాక్సు నల్ల మిల్లి బాక్స్ ఉన్నా పోతాయి ఈ వాసనకి. వాటర్ కలిపి కొట్టాలండి. ఇందులో వాటర్ ఉండింది ఫస్ట్, మళ్ళీ గంజి పోసాను. ఇలా గాలి కొట్టేటాడు కలిసిపోద్ది అన్నమాట. వాటరు అది అన్నం గంజి కలిసిపోతుంది. ఇలా గాలి కొట్టుకొని మందార చెట్లకి ఎక్కువ పడుతుంది కదండి మిల్లీ బాక్స్, చిక్కుడు చెట్టుకి మళ్ళీ మందార చెట్లకి ఇలాగా కొట్టేసుకుంటుంటే మనకి అస్సలు మిల్లీ బాక్స్ అన్నది పట్టదండి. ఇలాగా చెట్టు అంతా తడిసిలా కొట్టాలండి. మనం ఎన్ని కొట్టినా కానీ అలా వస్తూనే ఉంటుంది మిల్లీ బాక్స్. అలాంటప్పుడు ఇలాగ ఊరబెట్టి వారంకి ఒకసారి కొట్టామంటే మనకు కనిపించదు. ఇంకా ఈ వాసనకి దానికి పడదండి. బాగా పనిచేస్తుంది తెల్ల మిల్లీ బాక్స్కి.
మనకి పాడైపోయిన అన్నంతో ఇలాగా ఉపయోగించుకోవచ్చండి. చూసారా, ఇలా పట్టేస్తుంది. ఇలా నలిపేసండి, కొట్టేయాలి ఇలాగ. చూసారా, ఇక్కడ పట్టేసింది. ఇలాగ తడిసిపోవాలి చెట్టు అంతా. మందార చెట్లన్నీ ఇలా కొట్టేసుకోవాలండి. చిక్కుడు చెట్లు, మందార చెట్లు ఎక్కువ పడుతుందండి. టమాటా మొదల నుండి కొట్టాలండి. లైన్గా ఉన్నాయి కాబట్టి మందారాల్లో అలా కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చండి. ఇది స్ప్రే చేయడం వల్ల మనకి మిల్లి బాక్స్ పోతుంది, చెట్టు కూడా చల్లగా అవుతుంది అన్నమాట. ఎండాకాలం ఏదో జ్యూస్ ఇచ్చిన చల్లదనం మొదల్లో పోస్తుంది, చలవ చేస్తుంది అన్నమాట. వేడి ఉండదు మొక్కలకి. ఇలాగ పైనుండి కింద వరకు కొమ్మలంతా తడిసిలా కొట్టుకోవాలండి. ఇవన్నీ పట్టేస్తాయి, లేకపోతే అప్పుడప్పుడు ఏదో ఒకటి కొడుతూ ఉండాలండి. మిల్లి బాక్స్ కానీ ఎర్ర మిల్లి బాక్స్ కానీ ఏదైనా పోతుందండి ఈ వాసనకి. ఇలా చెట్టు అంతా తడిసిలా కొట్టాలి. వాసన మిల్లి బాక్స్ పడదండి. వారం ఒకసారి కొంచెం గుప్పుడు అన్నం మిగిలితే బాటిల్లో దోపేసండి. ఇలాగా స్ప్రే చేసుకుంటే మనకి మందార మొక్కలకి మిల్లి బాక్స్ పట్టుకుంటూ ఉంటుంది. పాడైపోతే పడేస్తాం కదా, మెత్తబడిపోతే ఎండాకాలం పాడైపోతుంటుంది ఎక్కువ అన్నం. ఉదయందే సాయంత్రం ఉండదండి. అలాంటప్పుడు ఇలాగ బాటిల్లో దోపేసుకొని మొక్కలు కొట్టుకుంటండి. మన మొక్కలకి మిల్లి బాక్స్ పడితే ఎంత బాధ అండి. అది పోగొట్టుకోవాలంటే చాలా కష్టం. ఇలాగ స్ప్రే చేసుకున్నామంటే మొక్కలను కాపాడుకోవచ్చు.
ఇలా కొట్టామండి. ఇది మొదల్లో పోస్తానండి, చూడండి.
వచ్చారు వచ్చారు, గాలి ఎందుకు వచ్చారు? అమ్మమ్మ తాత వచ్చారు. ఎక్కడికి వచ్చారు? పైకి. గాలి ఎందుకు వచ్చారు? అమ్మ అమ్మ
ఇది వాటర్ కలపండి, మొక్కలు నీళ్ళు పోయాలన్నమాట. మొదట్లో పోస్తే చాలా మంచిదండి వాటరు. మట్టి గుల్లవుతుంది, అలాగే ఇది మొక్కలు కూడా సలవ చేస్తుంది. చద్దన్నం తిన్నంత సలవ చేస్తుందండి. మనుషులకి ఎలా సలవ చేస్తుందో అలాగా మొక్కలు కూడా సలవ చేస్తుంది. ఇంకా వాటర్ పట్టొచ్చండి. ఇంకా పెద్ద బకెట్లో రెండిట్లో పెట్టి కలిపి పోయాలండి.
పెరుగన్నం.
అందాక 2 మొక్కలు పోసి చూపిస్తాను.
తాత బబుల్స్ బబుల్స్ అమ్మమ్మ పోస్తున్నావు. పెద్ద ట్రీ వస్తాం, పెద్ద ట్రీ చెట్టు వస్తా, చెట్టు.
పెద్ద ట్రీ వస్తుందా? ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్కి పోతున్నాను.
మిల్క్ జాగ్రత్త పోతున్నావు.
చూసారా కాయలు వచ్చినాయి. ఇలాంటప్పుడు ఇలాంటి చల్లదనానికి ఇలాంటివి పోయాలి. ముట్టుకో. ఇదిగోండి, ఇది ఒక కాయ, ఇది ఒక కాయ, అక్కడ ఒక కాయ ఉంది, 4 కాయలు. ఇంకా పువ్వు వస్తుంది ఇప్పుడు చూసారా. ఇదిగోండి మొగ్గలు వస్తున్నాయి. ఇంకా అటేపు వచ్చినాయి.
గుచ్చికి గుచ్చికి గుచ్చికి
మీరు అటేపుకెళ్ళండి.
తోస్తున్నావు అమ్మమ్మ.
ఇలాగా 2 మొక్కలకి పోసి చూపిస్తానండి. మందారాలు కూడా పోసుకోవచ్చండి.
చెట్టు చెట్టు పోస్తున్నావు.
ఒక్కొక్క లోట పోస్తుంది మొక్కలు చాలా మంచిదండి. ఇలాగా అన్నం ఊరబెట్టిన వాటరు అలా పోయొచ్చండి. ఇంకా వాటర్ కలిపి అన్ని మొక్కలు పోస్తానండి చూపిస్తాకి. ఇది మాత్రం అన్నం ఉండిపోయింది కదా, ఇది ఇలా చేయాలండి. ఇప్పుడు ఇది ఉందండి, మట్టి కొంచెం తీసేసి
తాత ప్లేస్ లేదు.
ఇలాగ అన్నం కొంచెం వేసి మట్టి కలిపేస్తాండి. మనకు పురుగు రాదు. మొక్కకి చాలా మంచిదండి, సలవ చేస్తుంది, బలం కూడా ఎరువైపోద్దండి.
ఏగో
ఇలాగ ఇలా కలిపేసుకొని ఇలా పెట్టేసుకోవడం, పురుగు రాదు.
పురుగు రాదు.
ఇది కూడా అంతండి ఈ మొక్కకి.
మళ్ళీ పురుగు రాదు.
ఇలాగా అన్న మట్టి కలిపేస్తండి మనకి ఎరువైపోద్ది. ఇంక అస్సలు ఆ పురుగు అన్నది రాదన్నమాట.
రాదు. అన్నం తింటున్నా పాస్తున్నావా?
ఇలా కలిపేసుకోవాలి.
అందుకే పాస్తున్నావా?
ఇలాగే తీగ జాతి మొక్కలకి వేస్తానండి.
ఇలాగ పాస్తున్నావా? ఏ ఇలాగా పాస్తున్నా పురుగు.
తీగ జాతి మొక్కలకి వేసుకుంటే చాలా మంచిదండి. బీర, చిక్కుడు అలాంటి వాటికి వేసుకుంటే చాలా మంచిది. ఈ అన్నం ఇలా కలిపేసుకుంటే పురుగు గట్ట రాదు, మనకి మొక్కకి చాలా మంచిదండి ఈ అన్నం.
అమ్మో రాదంట,
ఇలాగ మట్టి కలిపేస్తే అస్సలు పురుగు రాదండి,
పురుగు రాదు.
మొక్కలకి సలవ చేస్తుంది.
మళ్ళీ పురుగు వచ్చింది, పురుగు వచ్చింది.
ఇలాగ పెట్టేసుకోవాలండి. మొక్కల దగ్గర మొదల దగ్గర ఇలా వేసేసుకుంటే అలా ఉంటుంది అన్నమాట. ఎరువైపోద్ది. మొక్కకి బలము, అన్నం కూడా బలం అండి. ఈ అన్నం పాడేయక్కర్లేదు. ఈ ఊరబెట్టిన వాటరు మంచిదండి మొక్కలకి, అన్నిటికీ మంచిదండి అన్నం. మనిషికి ఎలాగా అన్నం బలమో అలాగా మొక్కలు కూడాను బలం అండి. ఇలాగా మట్టి కలిపేసి నొక్కుతండి, మనం వాటర్ వేస్తాం కదా, అలాగా ఎరువైపోద్ది అన్నమాట. తీగ జాతి మొక్కలకి బాగా పనిచేస్తుందండి. ఇలాగ వేసేసుకుంటే ఏది పడేయక్కర్లేదండి. మనకి పనికిరాని అన్నీ మొక్కలకు పనికొస్తాయండి. పాడైపోయింది అన్నం అనుకుంటామా, ఇలాగ మట్టిలో కప్పేసుకుంటే బయట పడేయకుండా మొక్కకి మంచిదండి. తీగజాతి మొక్కలన్నిటికీ ఇలా ఇచ్చుకోవచ్చు. అన్నం ఇలా కలిపేస్తండి మట్టిలో, మనకి అస్సలు పురుగు రాదు, ఎరువైపోద్ది, మొక్కకి బలం, అన్ని విధాలా బాగుంటుంది. అన్నీ తీగజాతి కదండి, తీగజాతికి ఎక్కువ వేసుకోవాలండి. చలవ చేస్తుందండి. ఇప్పుడు ఎంత చలవకే వాడాలి మొక్కలకి, చల్లదనానికి మొక్కలకి ఎక్కువ చల్లదనానికి ఇవ్వాలండి. ఇలాంటివి అన్నం ఊరబెట్టినవి ఇవన్నీ. దొండపాదుకి వేస్తున్నానండి మొత్తం.
మూడు విధాలుగా వాడుకోవచ్చండి పాడైపోయిన అన్నం. మట్టిలో కలుపుకోవచ్చు మొక్కకి, అలాగే స్ప్రే చేయొచ్చు, అలాగే మొదల్లో పోసుకోవచ్చండి. మూడు విధాలుగా పనికి వస్తుందండి అన్నం. ఒక్కొక్కరు అన్నం పాడైందని పడేస్తారు, పడేయకూడదండి మొక్క. ఈరోజు వీడియో ఎంతేనండి. ఇలాంటి వీడియోల కోసం, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.